Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం 1 ఇయర్ నిల్వ చేసుకునే బియ్యపిండి వడియాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ వడియాలు చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. బియ్యం పిండి ఒక బౌల్, ఒక పెద్ద బౌల్ని తీసుకొని ఆ బియ్యం పిండి వేసుకోండి. మనం ఏ బౌల్తో అయితే బియ్యం పిండి వేసుకుంటామో అదే బౌల్తో 2 బౌళ్ళు వాటర్ పోసుకోండి. అస్సలు ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా ఒక పెద్ద గిన్నె తీసుకోండి. మనం ఏ బౌల్తో అయితే బియ్యపిండి తీసుకుంటామో అదే బౌల్తో 6 బౌల్స్ వాటర్ తీసుకోండి. ఇదిగోండి, 6 బౌల్స్ వాటర్ పోసుకున్నాం కదా. స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ గిన్నెను పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు, అల్లం అనేది మీరు తీసుకునే బియ్యపిండి క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. 10 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. 3 ఇంచెస్ అల్లం పైన తొక్క తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. 2 స్పూన్స్ వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ బియ్యపిండి వడియాలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దు. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఈ విధంగా బాగా మరగాలి. బియ్యపిండి వాటరు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఉండలు లేకుండా చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. అస్సలు ఉండలు లేకుండా మిక్స్ చేయాలి. ఇలా బియ్యపిండి వాటర్ మొత్తం పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ పిండి మొత్తం బాగా ఉడకడానికి 15 to 20 minutes పడుతుందండి. మీరు గిన్నె పెట్టుకునే మందాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ చేయండి. ఈ పిండి మొత్తం బాగా ఉడికే వరకు మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉడకాలి. మనకి ఉడికింది లేనిది తెలియాలంటే ఇలా దగ్గరికి వస్తుంది పిండి మొత్తం. ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇదిగోండి, వడియాల పిండి రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోండి. నేను మా మేడ పైన ఎండలో వేశాను. ఒక కాటన్ శారీని మంచినీళ్ళల్లో పిండి ఇదిలించి ముడతలు లేకుండా ఇట్లా పరుచుకోండి. మనం ఉడకపెట్టిన పిండిని ఒక గుంట గెంటెతో ఈ విధంగా వేసుకోండి. ఒకదానికొకటి టచ్ అవ్వకూడదండి, దూరం దూరంగా వేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడు, ఈ విధంగా చేయండి.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం వేసుకున్నాను. ఇది ఒక రోజంతా బాగా ఎండాలి. ఈవినింగ్కి ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఇదిగోండి, ఈవినింగ్కి బాగా ఎండిపోయినాయి. దీన్ని మొత్తం తీసేసి ఇంట్లో ఒక ఫ్యాన్ కింద ఆరపెట్టుకోండి. తర్వాత రోజు పొద్దున్నే చూద్దాం. ఇదిగోండి, తర్వాత రోజు పొద్దున్నే బాగా ఆరిపోయి ఉన్నాయి కదా. ఈ శారీని వెనక్కి తిప్పి కొంచెం వాటర్ చల్లండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. అలా నీళ్లు చల్లిన తర్వాత రైట్ సైడ్లోకి తిప్పేసి ఆ వడియాలని ఇలా లాగేసేటివన్నీ చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక షీట్ మీద ఈ వడియాలన్నీ వేసి విడలు తీసి ఎండబెట్టుకోండి. ఒక రోజంతా బాగా ఎండాలండి. ఈ ప్రాసెస్ అంతా బాగా ఎండున్నప్పుడే చేసుకోండి. ఇదిగోండి, బాగా ఎండిని చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ వడియాల్ని ఒక 8 బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు పాడవండి అస్సలు. వీటిని ఎలా వేయించుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న వడియాలను వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా చేయండి. ఇలా వేయించుకొని ఒక 8 బాక్స్లో పెట్టుకోండి. 2 డేస్ 3 డేస్ అయినా కూడా మెత్తపడవు. చూశారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ వడియాలు. పిల్లలు స్కూల్ నుండి కాలేజీ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా తయారు చేసి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వడియాలు పప్పు, సాంబారు, రసంలోకి నంచుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దు, యాజ్ it is ఇలాగే వేసుకోండి. మీరు ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన బియ్యపిండి వడియాలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.